రక్షణకు శిక్షణకు ప్రతీక ఆయుధం. ముక్కోటి దేవతలు అందించినటువంటి ఆయుధాలను ధరించినటువంటి అమ్మవారు మహిషాసురుని మర్దించింది. సజ్జనులను రక్షిస్తూ దుర్జనులను శిక్షించింది. దసరా నాడు విజయముహూర్తంలోనే శ్రీరాముడు రావణ సంహారం చేశాడు. అర్జునుడు విజయుడయ్యాడు. అందుకే పూర్వకాలంలో చక్రవర్తులు, రాజులు తమ తమ ఆయుధాల్ని, వాహనాల్ని, రథాల్ని మహర్నవమి నాడు ప్రత్యేకంగా అలంకరించి పూజించేవారు. తమకు జీవనోపాధిని అందించే పరికరాలను విజయదశమి నాడు ఘనంగా పూజించేవారు. శుభ్రం చేసినటువంటి యంత్ర వాహనాలకు పసుపు కుంకుమలు పెట్టిన తర్వాతే పూలతో, వివిధ ద్రవ్యాలతో అలంకారం చేస్తారు. మనం నిత్యం ఉపయోగించేటువంటి వాహనాలకు ఎటువంటి ఆపదలు కలగకుండా వాహన పూజ చేయాలి. కొన్ని యంత్ర వాహనాలను హారతిస్తారు. ఎర్రనీళ్లు, బూడిద గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ వంటి వాటితో దిష్టి తీసి పసుపు కుంకుమలు అలంకరిస్తారు.